మనం తెల్లవారు లేచిన దగ్గర నుండి మరి రాత్రి వరకు పండుకునేంత వరకు ఎవరి కోసం ఆలోచిస్తూ ఉంటామండి? ఈ జానుడి పొట్టని పోషించుకోవడం కోసమే ఆలోచిస్తూ ఉంటాం. మరి ఈ శరీరానికి కావాల్సినవన్నీ ఇస్తూ ఉంటాం, శరీరానికి కావాల్సిన మరి అవసరతలు తీరుస్తూ ఉంటాం. మరి ఒకరోజు ఈ శరీరం మనతో చెప్పకుండా మన మన వాళ్ళ సేవలన్నీ పొందుకుని ఒకరోజు మన నుంచి వెళ్ళిపోతుందండి. అంటే మట్టిలో కలిసిపోతుంది ఈ శరీరం. మరి మనతో ఉండని ఈ శరీరం కోసం మనం ఆలోచిస్తున్నాం కదా, మరి ఈ శరీరాన్ని నడిపిస్తుంది ఆత్మ, ఈ శరీరంలో దాగి ఉంది. అదే మీరు జీవి అంటారు, చిలక అంటారు, మరి మేమైతే జీవము అంటాం. ఆ జీవం ఒకరోజు వెళ్ళిపోతుంది. ఆ జీవం ఉండబట్టే ఈ యొక్క శరీరం పనిచేస్తుంది, మనం చూస్తున్నాం, పని చేస్తున్నాం, నడుస్తున్నాం అంటే ఈ శరీరంలో ఆత్మ అనేది ఒకటి ఉందండి. అదే మహాశక్తి ఈ శరీరాన్ని నడిపిస్తుంది అది. మరి ఈ శరీరం నడిపిస్తున్న ఆత్మ విలువైనదా, శరీరం విలువైనదా? ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. మరి మనతో ఉండిన ఈ శరీరం కోసం ఆలోచిస్తున్నాం, మనలో ఉన్న మహాశక్తి అయిన ఆత్మ కోసం మర్చిపోయాం. మరి ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది అంటే తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి వచ్చింది. మరలా తండ్రి దగ్గరికి అది వెళ్ళిపోతుంది, వెళ్ళిపోవాలి. మరి చనిపోయిన ప్రతి ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుందని భ్రమలో మనం బ్రతికితే గనక పొరపాటేనండి. ఎందుకంటే మనం మన మన వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరి లెక్క అడుగుతాం, ఏదైనా కొట్టుకు పంపించి సరుకులు తెమ్మన్న తర్వాత లెక్క అడుగుతాం. అలాగే భూమి మీద ఎన్నో విలువైనవి దేవుడు మనకి గాలి, నీరు, మళ్ళీ అలాగే వేడి ఇవన్నీ ఇచ్చాడండి ఫ్రీగా, ఉచితంగా. మరి ఇవన్నీ ఇచ్చిన దేవుడు మనం ఎవరి కోసం జీవించాలని కోరుకుంటున్నాడంటే ఆయన మనసులో మనం స్మరిస్తూ, ఆయన కృతజ్ఞతగా మనం జీవిస్తూ ఆయన కోసం ప్రతి ఒక్కరికి చెప్పాలి అండి. మనకి మంచినీళ్ళు గ్లాస్తో, మీరు మాకు మంచినీళ్ళు గ్లాస్తో నీళ్ళు ఇచ్చారనుకోండి, మేము ఏం చేస్తామండి, thanks అండి అంటాం. అంటే నీళ్ళు ఇచ్చిన వారికే మనం thanks చెప్తున్నాం కదా. దేవుడు ఎన్నో సముద్రాలు, చెరువులతో కూడిన నీటిని, వెలుగుని, వేడిని, వర్షాన్ని, గాలిని మనకి ఇస్తున్నాడు కదా. దేవునికి మనం ఏమి ఇవ్వగలుగుతున్నాం? మనసులో అంత చోటిస్తే చాలండి. మీ మీ యొక్క ఆస్తి కానీ, మీ యొక్క మరి సంపాదన కానీ మీరు ఇవ్వక్కర్లేదు. మరి ఇది కూడా మనం చేయకుండా ఒకరినొకరు చంపుకుంటూ, ప్రేమ లేకుండా, ఆయన కోసం మాట్లాడకుండా, ఆయన కోసం ఆలోచించకుండా, మన శరీరం కోసం మనం ఆలోచిస్తూ జీవించి చనిపోయామనుకోండి, మరి దేవుడు లెక్క అడగడంటారా? మన వారినే మనం లెక్క అడిగినప్పుడు దేవుడు అడగడని అనుకుని మనం మరణిస్తే ఎక్కడికి వెళ్ళిపోతాం? మనం చనిపోయిన తర్వాత మనం అనుకునే స్థలానికి మనం వెళ్ళకపోతే అప్పుడు మనల్ని ఎవరు కాపాడగలరు చెప్పండి? కనుక ఈ మాటలు మేము నేర్చుకున్నాం కాబట్టి మీకు చెప్పడానికి వచ్చామండి. చనిపోయిన తర్వాత స్వర్గం నరకం అనేది ఉంటుంది, మనందరికీ తెలుసు. మరి చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళాలంటే భూమి మీద ఒకే ఒక మార్గం ఉందని దేవుడు తెలియచేయమన్నారండి. ఆ మార్గమే యేసుక్రీస్తు వారు. ఆయన నేటికి రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చారు. ఎన్నో మాటలు, దేవుని మాటలు మనకు తెలియచేశారు. దేవుడు కనబడడని, ఆయన ఆత్మని, ఆయన మన నుంచి ఏం కోరుకుంటున్నారో అన్నీ మనకు తెలియచేశారండి. ఆయన భూమి మీదకి వచ్చి ఎన్నో మంచి మాటలు చెప్పి మనందరి కోసం ప్రాణం పెట్టారు. మరి మనం తెల్లవారు లేచిన దగ్గర నుండి ప్రతిదీ ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. మీరు ఈ తప్పులతో మన ఆత్మ తండ్రి దగ్గరికి చేరిపోతుందా? పరిశుద్ధుడైన దేవుడి దగ్గరికి చేరిపోతుందంటే చేరదండి. మరి చేరాలి అంటే యేసు యేసుక్రీస్తు వారిని మీరు మనసులో విశ్వసిస్తే చాలు, ఆయన నమ్మితే చాలు, మనం మనల్ని చనిపోయిన తర్వాత తండ్రి దగ్గరికి తీసుకువెళ్తాడు, స్వర్గానికి చేరుస్తాడు. ఆయన అన్నాడు, నేనే మార్గం, సత్యం, జీవం. మరి ఆయన వచ్చి భూమి మీద బ్రతికాడా లేదంటే మనం ఈరోజు డేట్ వేస్తున్నాం కదండి, క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని. అంటే ఆయన బ్రతికాడు, భూమి మీదకి వచ్చాడు, సంచరించాడు, జీవించడం అని నమ్మే ఆయన్ని కాలానికి మధ్యవర్తిగా లెక్కించాం. నేను లెక్కించలేదండి. ప్రపంచంలో ఉన్న మేధావులు అన్ని వర్గాల వారు కూర్చుని ఆయన కాలానికి మధ్యవర్తిగా యేసుక్రీస్తు అని పెట్టుకోవడం జరిగింది. ఆయన ద్వారా కాలాన్ని లెక్కించారంటే ఆయన ఎంతో గొప్పవాడనే కదండి కాలానికి మధ్యవర్తిగా పెట్టారు. కాబట్టి ఆయన భూమి మీదకి వచ్చి ఎన్నో మాటలు చెప్పారు. ఆయన మాటలు తీసుకున్న ఎంతోమంది గొప్పవారు మార్గదర్శకులుగా ఈరోజు మనకి భూమి మీద కనిపిస్తున్నారు. అందులో ఒక గాంధీ మహాత్ముడు కనబడతారు. కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప త్రిప్పుము. ఈ మాట ఎవరిదనుకుంటున్నారు? యేసుక్రీస్తు వారిదేనండి. ఆయన ఎన్నో మాటలు చెప్పారు. అందులో ఒకటి గాంధీ మహాత్ముడు గారు తీసుకొని ఆయన గొప్పవాడిగా భూమి మీద కొనియాడబడ్డారు. ఆ యేసుక్రీస్తు వారి మాటలు మీరు చదివితే, విశ్వసిస్తే గనక మీరు గొప్పవారిగా మారిపోతారు. భూమి మీద చనిపోయిన తర్వాత మహా జీవితంలోకి చేరిపోతాం అండి. చనిపోయిన తర్వాత మహాజీవితం ఏంటండి? చనిపోయిన తర్వాత మనం గాల్లో కలిసిపోతాం. ఏమీ లేదు అనుకుంటున్నారా? మీరు చారు చేసుకుంటారు కదండి, ఆ చింతపిక్కలు పారేస్తాం మనం. చింతపండు చారు చేసుకున్న తర్వాత పారేస్తాం. ప్రతి విత్తనం మట్టిలో పడి కుళ్ళిపోయి చనిపోయి చీకిపోయి రెండు బద్దలుగా విడిపోయిన తర్వాతే అది మరి మొలకగా మహావృక్షంగా మారుతుంది. ఎన్నో చింతకాయలు ఆ దాని నుండి రావడం జరుగుతుంది.
వసంతక్క
మన కళ్ళెదురుగా ఒక విత్తనం చనిపోయిన తర్వాత బ్రతుకుతుంది. చనిపోతేనే ఏదైనా బ్రతుకుతుందని మనకి పాఠాన్ని దేవుడు ఈ ప్రకృతిలో అనేకమైనవి పెట్టి చూపిస్తున్నాడు. ఒక సూర్యుడు వచ్చి వెళ్ళిపోతున్నాడు, నదులన్నీ సముద్రంలో కలుస్తున్నాయి. అంటే ఎవరు ఎక్కడి నుంచి వచ్చారో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతారని ప్రకృతిలో ప్రతిదీ మనకి పాఠాన్ని నేర్పిస్తున్నాయండి. అలాగే మనం కూడా వెళ్ళిపోతాం. మనం మనం అందుకే అరవై డెబ్బై ఏళ్ళు మాత్రమే జీవిస్తున్నాం. మళ్ళీ మనం ఒకరోజు చనిపోతున్నామండి. ఇది ఆగదు. మనం వెళ్ళకూడదు అనుకున్న దేవుడు మనం తీసుకువెళ్ళిపోతాడు. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళాలంటే భూమి మీద ఉన్నప్పుడే, మరి చనిపోయిన తర్వాత బ్రతుకు రావాలంటే ఆయన మనసులో మీరు విశ్వసిస్తే చాలు. మేము చెప్తున్న మాటలు ఎంతవరకు నిజమో మీరు ఆలోచించాలని, ఆ మార్గాన్ని తెలుసుకోవాలని కోరుకుంటూ, చనిపోతే తిరిగి లేపాలి యేసుక్రీస్తు వారంటే ఆయన మనసులో మీరు విశ్వసించాలి. ఇది మతము కాదు, ఇది మార్గము. మంచివారిగా మార్చే మాటలండి ఇవి. మీరు మరి నమ్మడం నమ్మకపోవడం మీ చి మీ చిత్తానికి మేము విడిచిపెడుతూ, మరి ఒక గొంగుల పురుగు సీతాకోక చిలుకగా మారుతుందండి. అంటే ఒక పురుగుకి ఒక విత్తనానికి జీవితాన్ని ఇచ్చిన దేవుడు మనకి ఇవ్వడంటారా? ఇస్తాడని మీరు నమ్మాలండి. నమ్మితేనే నమ్మితేనే మీకు మరో జీవితం రాగలేదు. ఏదైనా నమ్మితేనే కదండి మనం చేయగలుగుతాం. ఎన్నో చూడకుండా నమ్ముతున్నాం. గాలి ఉంది కనబడకపోయినా నమ్ముతున్నాం. కరెంట్ ఉంది, మరి చూస్తే కానీ నమ్ముతారంటే కరెంట్లో వేలు పెడితే మనం చచ్చిపోతాం. కనుక దేవుడు మహాశక్తి కనబడు. ఎన్నో శక్తులు ప్రకృతిలో చేసిన దేవుడు మనకు కనబడడండి. అందుకే ఆయన కనబడడు కాబట్టి ఆయన మనసులో ఉన్న మాటలు, మనం ఎందుకు భూమి మీదకి వచ్చాం, ఎలా జీవించాలనే మాటలు, మళ్ళీ ఎందుకు వెళ్ళిపోతున్నాం అనే సంకల్పాన్ని భూమి మీదకి చెప్పడానికే యేసుక్రీస్తు వారు రావడం జరిగింది అండి.
అనురాధ అనురాధ వాళ్ళకు ఫోటో తీ.
సూర్యుని ఒక సూర్యుని రెండు కళ్ళతో మనం చూడలేమండి. మరి అలాంటిది మహాశక్తి అయిన తండ్రి అయిన దేవుని మనం చూడగలమా? చూడలేము. కాబట్టి ఆయన మనకు మనల్ని భూమి మీదకి పంపించడం, అలాగే మరలా ఆయన ఆయన దగ్గరికి మనం చేరాలనే విషయాన్ని విషయాలన్నీ తెలియజేయడానికి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపించడం జరిగింది. అంతే కదండి, మనకి ఎవరైనా చెప్తేనే కదా తెలుస్తుంది, స్కూల్కి వెళ్తేనే కదా మనం జ్ఞానం నేర్చుకోగలుగుతున్నాం. అలాగే పరసంబంధమైన జ్ఞానం చనిపోయిన తర్వాత జీవితం కోసం ఎవరు చెప్పరండి, ఏ స్కూల్లో చెప్పరండి. కనుక ఇటువంటి విలువైన పాఠాలు మరి చనిపోతే బ్రతుకుందని, ఈ ప్రకృతిలో ప్రతిదీ ఎందుకు వచ్చిందో ప్రతి విషయాన్ని శాస్త్రాతీత సంగతులను కూడా మరి సూర్యుడు ఎందుకున్నాడు, చంద్రుడు ఎందుకున్నాడు, మనిషి ఎందుకున్నాడు, భూమి లోపల ఏముంది, మనిషి ఎలా తయారు చేయబడ్డాడు, ఇవన్నీ బైబిల్ గ్రంథంలో ఉన్నాయండి. మరి మీరు ఆయా మహాజ్ఞాన గ్రంథం చదవగలిగితే ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. ఇంకా మీరు మీకు ఏదైనా సందేహాలు ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ యొక్క కరపత్రాలు ఇక్కడ మేము అన్ని పంచడం జరిగింది. మరి వాటిని తెలుసుకుని మీరు ఇంకా అనేక విషయాలు తెలుసుకోవాలని కోరుకుంటూ విన్నందుకు మీ అందరికీ మరొకసారి మా యొక్క నమస్కారములు వందనములు తెలియచేసుకుంటూ ముగిస్తున్నానండి. అందరికీ వందనాలండి.